హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. హలో భారతి.
భారతి గారు. అంటే మీరు స్టాక్ మార్కెట్లో ఎప్పటి నుంచి ఉన్నారు?
నేను 2010 నుంచి ఉన్నానండి.
Okay,
so due to kids వలన ఓన్లీ investment చేసేదాన్ని.
14 years of experience.
Yeah, ఉంది. అప్పుడు కూడా investment చేసేదాన్ని. కానీ రీసెంట్గా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. సో trading కూడా చేస్తున్నాను. రీసెంట్గా మళ్ళీ trading స్టార్ట్ చేసి ఆర్పి సార్తో కూడా క్లాసెస్ అవి తీసుకున్న తర్వాత so this is the right platform for me అనుకున్నాను.
Okay భారతి గారు, అంటే ఓవరాల్గా మీ పోర్ట్ఫోలియో ఎలా ఉంది? ఎంత పర్సెంట్ రిటర్న్ జనరేట్ చేశారు
నేను పర్ వీక్ 5 to 6% తీస్తానండి.
Per week ఓవరాల్గా?
yes, 40 to 50% అంటే స్టాప్ లాసెస్ అవి కూడా కన్సిడర్ చేయాలి కదా.
yeah, అంటే చేయాలి తప్పకుండా.
సో అందుకని నేను 10-20 తగ్గించే చెప్తాను. నేను తీసుకునేది ఏంటంటే ఒక బిజినెస్ లాగా కన్జర్వేటివ్గా ఆలోచించాలి, కన్సిస్టెంట్గా ఉండాలండి.
ఓకే,
స్టాప్ లాస్ వస్తే జనరల్గా అవుతాయి. మేము కూడా తీసుకున్నాం, కొంచెం బ్రేక్ తీసుకున్నాం. సో అలా బ్రేక్ తీసుకోవడం వల్ల ఆ ఫ్లోలో మనం ఉండం అనమాట. మళ్ళీ ఆల్ఫాబెట్ నుంచి నేర్చుకోవాల్సి వస్తుంది అనమాట.
ఇప్పుడు ఆర్పి గారి దగ్గర క్లాసెస్ వింటున్నారు, శేషు గారి సెమినార్ వింటున్నారు.
ఎస్, యాక్చువల్గా అయితే మా ఫ్యామిలీ అంతా ట్రావెల్ చేస్తున్నామండి.
ఓకే
ఫస్ట్ మా హస్బెండ్ ఆర్పి గారి నో సారీ శేషు గారి దగ్గర లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అవి చేస్తునేవారు.
ఓకే
సో నేను కూడా అలా చేస్తునేదాన్ని. సో ఆర్పి గారితో జాయిన్ అయిన తర్వాత trading స్టార్ట్ చేశాను. మా పిల్లలు కూడా SIP చేస్తున్నారు అనమాట. సో అందుకే చెప్తున్నాను, హోల్ ఫ్యామిలీ ట్రావెల్ చేస్తున్నాం.
ఓకే, మొత్తం అందరూ స్టాక్ మార్కెట్లో ఉన్నారు.
యా,
అయితే స్టాక్ మార్కెట్ని ఎలా చూస్తున్నారు ఫ్యామిలీ అంతా? పిల్లలు కూడా చేస్తున్నారా?
మా ఫ్యామిలీ బిజినెస్లా చేస్తున్నామండి.
ఫైన్.
అంటే మేమైతే బిజినెస్ పర్స్పెక్టివ్లోనే చూస్తున్నామండి.
Okay,
so అలా చూసిన తర్వాత తక్కువ లాస్ వచ్చినా తక్కువ ప్రాఫిట్ వచ్చినా ఇంతే అనుకుంటాం.
handleable.
Yes,
Thank you so much Bharati గారు. Thank you అండి.
thank you అండి. Thank you.
బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు చే full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో, ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. 22వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు 7702906749 నంబర్లో సంప్రదించండి.